Hi friends, welcome to Ralo Agro YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి స్లిమ్ టైర్స్ గురించి. చాలామంది ఇప్పుడున్న కాలంలో వ్యవసాయ రంగంలో కొత్త ఆధునికరణ యంత్రాలకు రైతులు చాలా వరకు మొగ్గు చూపుతున్నారు. అందులో భాగంగా ఈ స్లిమ్ టైర్స్ను కూడా వ్యవసాయ రంగంలో పత్తి, మిర్చి, వరిలో కూడా గొర్రు తోలడానికి మరియు మందు స్ప్రే చేయడానికి వాడుతున్నారు. ఇంతకుముందు గొర్రు తోలడానికి ఎద్దులతో తోలేవాళ్ళు. అలా ఎద్దులతో తోలడం వల్ల ఒక ఎకరం గొర్రు తోలాలంటే గంటన్నర సమయం పడుతుంది. మళ్ళీ వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగేది. స్లిమ్ టైర్స్తో గొర్రు తోలడం వల్ల ఒక గంటలో ఎకరం గొర్రు తోలుకోవచ్చు. ఈ స్లిమ్ టైర్స్ని ఏ హెచ్పి ట్రాక్టర్కైనా అటాచ్ చేసుకోవచ్చు. ఈ వెనుక టైర్స్ ఆరు ఫీట్ల ఎత్తు కలిగి ఉంటాయి మరియు ముందు టైర్లు ఐదు ఫీట్ల ఎత్తు కలిగి ఉంటాయి. ఒక గంటకు రెండు ఎకరాల వరకు గొర్రు తోలుకోవచ్చు. ఒక గంటకు రెండు నుంచి మూడు లీటర్ల డీజిల్ ఖర్చు వస్తుంది. అలాగే ఈ స్లిమ్ టైర్స్ని పత్తి, మిరప, పల్లి, కంది వంటి చేనుల్లో కూడా మందు స్ప్రే చేయడానికి ఉపయోగించుకోవచ్చు. ఆరు ఫీట్ల ఎత్తులో కూడా ఈ టైర్స్ ద్వారా మందు పిచికారీ చేసుకోవచ్చు. రోడ్డు మీద కూడా స్లిమ్ టైర్స్తో సులువుగా వెళ్ళవచ్చు. మరీ వేగంగా వెళ్ళకూడదు, నెమ్మదిగా వెళ్ళాలి. మామూలుగా భుజానికి పంపు వేసుకొని స్ప్రే చేస్తే ఇద్దరు మనుషులు ఉండి తిరుగుతూ స్ప్రే చేయాలి. ఖర్చు ఎక్కువగా ఉంటుంది, స్ప్రే చేసిన ఎకరాలు తక్కువగా ఉంటాయి. కానీ ఈ స్లిమ్ టైర్స్ వల్ల తక్కువ ఖర్చులో ఎక్కువ ఎకరాలను స్ప్రే చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి కొత్త ఆధునీకరణకు సంబంధించిన మిషన్లను వాడడం వల్ల రైతులందరికీ చాలా మేలు మరియు లాభం ఉంటుంది. తక్కువ ఖర్చులో ఎక్కువ ఎకరాల మందు పిచికారీ చేసుకోవచ్చు. అలాగే తక్కువ ఖర్చులో ఎక్కువ గొర్రు గుంటగా తోలుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.